హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ రూపాని. ఇంట్లోనే ఉంటూ ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నాం అక్క, ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి చెప్పండి అడుగుతున్న అడుగుతున్న సిస్టర్స్కి, అంటే డిఎం చేస్తున్నారు కదా, ఆ సిస్టర్స్కి అందరికీ కూడా ఒక వీడియో చేస్తే సరిపోతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ బిజినెస్ గురించి నేను డీటెయిల్గా చెప్తాను. అది కూడా మొత్తం కంప్లీట్లీ తెలుసుకున్న తర్వాత దాంట్లో ఉన్న లాభాలేంటి, నష్టాలేంటి, లాభమే ఉంటుందా నష్టం కూడా ఉంటుందా, అన్ని డీటెయిల్ కూడా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకు తెలుసుకున్నాను, ఎలా తెలుసుకోవాల్సి వచ్చింది, వాటి దాని గురించి నేను ముందు ముందు చెప్తాను. ఈ బిజినెస్లో మీరు కేవలం హండ్రెడ్ రూపీస్ లోపు మాత్రమే ఇన్వెస్ట్ చేసి ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అంతేకాకుండా నెలకు వచ్చేలేకే తొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేల వరకు సంపాదించవచ్చు. చాప కింద నీరులాగా ఉండే ఈ బిజినెస్ ఇప్పుడిప్పుడే నోటెడ్ అవుతుంది. ఫ్యూచర్ అంతా కూడా ఇదే ఉండబోతుందండి. అందరూ కూడా ఈ ప్రోడక్ట్ని కొనటానికే ఇష్టపడతారు కాబట్టి ఈ బిజినెస్ ఇప్పుడు స్టార్ట్ చేయటమే మంచిది. ఏ బిజినెస్ ఏంటి అన్నది నేను ముందులో చెప్తాను ముందు ముందు. అంతకన్నా ముందు నమస్తే, నేను మీ రూపాని. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు నేను శారీ బిజినెస్ చేస్తున్నానండి. వాటి యొక్క గ్రూప్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను. నచ్చితే జాయిన్ అయిపోండి, శారీస్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back. First of all అయితే నేను ఈ బిజినెస్ గురించి మాట్లాడబోయే ముందు ఒక చిన్న స్టోరీ అయితే చెప్తానండి. లాస్ట్ సమ్మర్లో మా కజిన్ సిస్టర్ వచ్చారనమాట. వాళ్ళ పిల్లలతో వచ్చారు. వాళ్ళ పిల్లలు చిన్న చిన్నగా ఉంటారు. సో వాళ్ళు వచ్చారు. కొన్ని రోజులు ఉన్న తర్వాత ఏంటంటే మా పిల్లలు అక్కడికి వెళ్దాం వెళ్దాం, మా ప్రాపర్ అనమాట అది. సో అందరం కలిసి వాళ్ళ ఊరైతే వెళ్ళాము. వాళ్ళు తను అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ ఊరు అంటున్నా, యాక్చువల్గా మా ప్రాపర్ అనమాట అది. సో అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అందరు పిల్లలతో వెళ్ళాము. జర్నీ కాబట్టి ఆబ్వియస్లీ టైర్డ్ అయి ఉన్నామన్నమాట. సో మా సిస్టర్ ఏం చేసిందంటే దోశ బ్యాటర్ తెప్పించింది. ఆ దోశ బ్యాటర్ ఎలా ఉందో తెలుసా అండి, హోమ్ మేడ్, అసలు ఏమి తేడా లేదు. చక్కగా ఇంట్లో తిన్న దోశలాగే ఉంది, అస్సలు తేడా లేదు. హ్యాపీగా ఇంట్లో ఉన్న పికిల్స్ వేసుకొని అవి తినేసేసాము. అక్కడ ఒక ఆంటీ అమ్ముతున్నారనమాట. సో తెచ్చుకొని తిన్నాము, మంచిగా అనిపించింది. బయట తిన్న ఫీలింగ్ అన్నది రాలేదనమాట. సో అప్పటికి అలా అయిపోయింది. మళ్ళీ ఎవరి వాళ్ళకి వాళ్ళు వచ్చేసాము. తర్వాత one fine day we feel like calls మాట్లాడుకుంటూ ఉంటే దోశ బ్యాటర్ బిజినెస్ అనేది చాలా బాగుంది కదా, ఆ రోజు తిన్నప్పుడు బయట ఫుడ్ తిన్నా అన్న ఫీలింగ్ అయితే రాలేదు కదా అనుకున్నాము. ఆ మాటల్లో మాటల్లో why can't we start అనేసి అనుకున్నాం అనమాట అప్పుడు. సో యాజ్ you know అందరికీ తెలుసు కదా నేనైతే శారీ బిజినెస్ చేస్తున్నానని. సో నాకు సో అంత టైం అయితే ఉండదు. తనకైతే చెప్పాను, నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, నువ్వు స్టార్ట్ చేసుకో అనుకుంటే, తను ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఆ ఆంటీ ఉన్నారో ఆ ఆంటీ దగ్గర కూడా వెళ్ళి కొన్ని అయితే తెలుసుకొని వచ్చింది. వచ్చిన తర్వాత తన బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేస్తూ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు డిస్కషన్స్ అయితే అవుతూ ఉన్నాయి. ఎంత వస్తుంది, ఏంటి, ఎంత అమౌంట్ లాభం వస్తుంది, ఏంటి, ఆ బిజినెస్ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా తను నాతో డిస్కస్ చేస్తూ ఉందన్నమాట. చాలా మంచిగా బిజినెస్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది. నేను ఎయిటీన్ అనే చెప్పాను, ఎయిటీన్ కాదు తనకి ఇంకా ఎక్కువే వస్తుంది, twenty five to thirty thousand వరకు వస్తుంది. అంత ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఆ బిజినెస్ అయితే తను చేస్తుందన్నమాట. So almost seven to eight months అయితే అయిపోతుంది తను స్టార్ట్ చేసి. జస్ట్ వన్ మంత్ తర్వాతే స్టార్ట్ చేసిందండి. మీ ఊరు నుంచి వచ్చిన వన్ మంత్ తర్వాతలోనే స్టార్ట్ చేసింది. సో ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది ఎక్కడో ఊర్లో ఉన్న తనే, మరి మీరెందుకు రన్ చేయకూడదన్న ఐడియాతోనే నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. తనకి లాభాలు నష్టం ఏమి రాలేదు, చాలా ప్లాన్డ్గా చేసుకుంటే నష్టం కూడా ఏమి ఉండదండి. సో ఈ బిజినెస్ ఏంటి అని అంటే idli dosa batter batter prepare చేసి మనం సేల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్యూచర్ అంతా ఇదే ఉండబోతుందండి. హాస్టల్స్ హాస్టల్స్ కాదు, హాస్టల్స్లో కూడా ఈ మధ్య చేసుకుంటున్నారు టిఫిన్స్. హాస్టల్స్, బ్యాచిలర్స్, ఆఫీస్ వెళ్ళే వాళ్ళు హడావిడిగా ఒక్కోసారి మన పిండి నానేయటం, పప్పు నానేయటం, బియ్యం నానేయటం మర్చిపోయారంటే నెక్స్ట్ డే టిఫిన్ ఉండదు, పిల్లలకి హడావిడి అయిపోతుంది. వాళ్ళు, హోటల్స్, రెస్టారెంట్ వాళ్ళు, ఇట్లా సూపర్ మార్కెట్ వాళ్ళు, ఇంకా కిరాణా షాపు వాళ్ళు, మళ్ళీ డైరీ ప్రోడక్ట్స్ అమ్మే వాళ్ళ దగ్గర, వీళ్ళందరూ కూడా మనం సప్లై చేయొచ్చండి. ఈ బిజినెస్ అనేది చాలా మంచి బిజినెస్. ఇట్లా చిట్కలా అయిపోతుంది బిజినెస్. మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్. మార్నింగ్ లేవగానే మనకి ఆర్డర్స్ చూసుకొని నానేసుకున్నట్లయితే ఈవినింగ్ నానిన తర్వాత కాసేపు రుబ్బ రుబ్బుకోవటానికి పడుతుంది. రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ డే మనం ఎర్లీ మార్నింగ్లో డిస్పాచ్ చేసి ప్యాకింగ్ చేసి డిస్పాచ్ చేయటం ఇంకో one one and half hour పని. అంతకన్నా ఏమైనా పని ఉంటుందా చెప్పండి? సో కాబట్టి ఈ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది, హై డిమాండ్ ఉన్నది. హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ అంటే చాలా డిమాండ్ ఉంటుందండి. ఇంట్లో లేడీస్ చేసి అమ్ముతున్నారు అని అంటే ఎవరైనా తీసుకుంటారు. చాలా మంచి బిజినెస్ కాబట్టి ఈ బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఫ్యూచర్ అంతా కూడా ఇదే ఉండబోతుందండి. హోమ్ మేడ్ ప్రొడక్ట్స్ చాలా ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. ఇంతకు ముందు అయితే మనము బిజినెస్ ఎలా చేయాలా, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలా, మన ప్రోడక్ట్స్ని కస్టమర్కి అంటే కస్టమర్కి ఎలా రీచ్ చేయాలన్నది టెన్షన్ ఉండేది. కానండి ఇప్పుడేం అవసరం అండి, ఇప్పుడు అంత బాధ ఎక్కడుంది చెప్పండి. వాట్సాప్లు వచ్చేసాయి, ఇన్స్టాగ్రామ్లు వచ్చేసాయి, యాడ్స్ రన్ చేసుకోవచ్చు, మార్కెట్ ప్లేసెస్కి వెళ్ళి మనం చెప్పుకొని రావచ్చు.
అసలు మనం బిజినెస్ మార్కెటింగ్ చేయటం అనేది చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయిందండి. మనం వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవచ్చు. చాలా చాలా తొందరగా మనం ప్రోడక్ట్ అనేది కస్టమర్కి రీచ్ అవ్వటానికి చాలా చాలా ప్రా ఇవి ఉన్నాయి, చాలా వేస్ అనేది ఉన్నాయి అన్నమాట. సో కాబట్టి మనం మార్కెటింగ్ చేసుకోవటం పెద్ద ఎఫర్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో కా కాకపోతే ఏంటంటే మన ప్రోడక్ట్ కన్సిస్టెన్సీ అనేది కంపల్సరీ ఉండాలి, హైజీన్ ఉండాలి, క్వాలిటీ అనేది కంపల్సరీ ఉండాలి. వేరే ప్రోడక్ట్స్ లైక్ నేను ఇప్పుడు శారీస్ అమ్ముతున్నాను, క్వాలిటీ ఉన్నా క్వాలిటీ లేకపోయినా అది వేరు, అదేంటంటే కడుపులోకి వెళ్ళేది కాదు, ఇది కడుపులోకి వెళ్ళేది. కాబట్టి కంపల్సరీగా హైజీన్ ఉండాలి, హై స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ చేయాలి కంపల్సరీగా. అండ్ ఈ ప్రోడక్ట్స్ మనం ఇప్పుడు మినపప్పు కొంటే మంచి క్వాలిటీ మినపప్పు, రైస్ మంచి మినపప్పు, బియ్యం రవ్వ, బియ్యం కానీ లేకుంటే రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ, అండ్ మనం దాంట్లో యూస్ చేసే వాటర్ కూడా మంచి హైజీన్ ఉండాలి. ఎంత మన అండ్ ఇంకో ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే మనం బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నామో దాని లైఫ్ స్పాన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఆర్డర్స్ తీసుకున్న తర్వాత అంటే బిఫోర్ డేనే మనం ఆర్డర్ ఎన్ని వచ్చాయో చూసుకోవాలి, ముందే తీసుకోవాలి. ఆర్డర్స్ తీసుకున్న తర్వాత ఎంతైతే మనకు ఆర్డర్ వచ్చిందో అంత మాత్రమే ప్రిపరేషన్ ఉండాలి. ఎక్కువ నానేసాము అని అంటే మనకు వచ్చిన లాభం నష్టంలో పోతుంది. సో ఎక్కువ నష్టపోకుండా ఉండాలి అని అంటే ఎంత ఎంత ఆర్డర్ వచ్చింది ఎంత ఆర్డర్ వచ్చిందో చూసుకొని అంత పప్పు రైస్ రవ్వ మాత్రమే మనం నానబెట్టుకొని మన బ్యాటర్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ కూడా ఏ ఏ వాటర్ అంటే ఆ వాటర్ కాదండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు తిన్నా ఎవరికి కూడా స్టమక్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకుంటే వామిటింగ్స్ కానీ ఇట్లాంటివి రాకూడదు అని అంటే మంచి ఆర్ఓ వాటర్ కానీ ప్యూరిఫైడ్ వాటర్స్ మాత్రమే వాడాలి. ఇంత స్టాండర్డ్ మెయింటైన్ చేస్తేనే అవుతుంది. అండ్ మనకి బేసిక్గా ఇంట్లో ఉన్న ఫస్ట్ స్టార్ట్ చేస్తున్న బిజినెస్ స్టార్ట్ చేసే టైం ఏంటంటే మనకి ఫస్ట్ ఏం కావాలి అని అంటే వెట్ గ్రైండర్ అయితే కంపల్సరీ ఉండాలి. మిక్సీలో పడతాము బ్యాటర్ రెడీ చేస్తామంటే కాదు, మిక్సీలో రుబ్బుడు వేరు, గ్రైండ్ వెట్ గ్రైండర్లో రుబ్బుడు వేరు. కాబట్టి కంపల్సరీగా ఒక వెట్ గ్రైండర్ అయితే ఉండాలి. తర్వాత మనం రైస్ బియ్యం తేలాగో తెచ్చుకోవాలి బ్యాటర్కి. తర్వాత ప్యాక్ చేసుకోవటానికి ఒక కవర్ కావాలి.
మనకి half K G covers, one K G covers, two K G covers అయితే దొరుకుతాయి. ఇవి ఈ ఈ మూడు మెయింటైన్ చేస్తే సరిపోతుంది. టూ కేజీస్ అనేది తర్వాత మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే half K G and one K G packets ready చేయడానికి కవర్స్ తెచ్చుకోవాలి. మరి ఈ కవర్స్లో వేసిన పిండిని వెయిట్ వెయింగ్ వెయిట్ చేయడానికి వెయింగ్ స్కేల్ తెచ్చుకోవాలి. సో ఇవి బేసిక్ అనమాట. సో దాంట్లో మనం సాల్ట్ ఎంత యాడ్ చేయాలి, చాలా మైల్డ్గా యాడ్ చేయాలండి. కొంతమంది సాల్ట్ అసలు ఇష్టపడరు. వీలైతే సాల్ట్ వేయకుండా అన్నా సేల్ చేయండి, లేదు వేయచ్చు అంటే మ్యాక్సిమం అందరూ కొంచెం సాల్ట్ అసలు లేదు అంటున్నారు అంటే చాలా మైల్డ్గా ఉందా లేదా అన్నట్టు సాల్ట్ వేయండి, అంతే. మరి మెంతులు వేయవచ్చు, మెంతులు కొంచెం సాఫ్ట్నెస్ పెంచుతుంది కాబట్టి మెంతులు వేయచ్చు, అది ఆప్షనల్గా పెట్టుకోండి. కానీ మీరు వాడే ప్రతి ప్రోడక్ట్ కూడా క్వాలిటీ అయి ఉండాలి. ఏదంటే అది తెచ్చాము చేసాము మనకి లాభం మిగిలి పది రూపాయలు మిగిలినా పర్వాలేదు, కానీ క్వాలిటీ అనేది మెయింటైన్ చేయండి అండి, మెయింటైన్ చేయాలి. కడుపులోకి పోతుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ అనేవి కాకూడదు, కాబట్టి క్వాలిటీ మెయింటైన్ చేయాలి. అండ్ ఇప్పుడు మీరు బేసిక్గా చేస్తున్నారు అని అంటే ఫస్ట్ మీరు వన్ కేజీతో మొదలు పెట్టండి. మొదలుపెట్టిన తర్వాత మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, అంటే ఇప్పుడు బిజినెస్ తెచ్చి రుబ్బుకుంటే కాదు కదా, మనం ఈ బిజినెస్ చేస్తున్నామని అందరికీ చెప్పాలి కాబట్టి నేనైతే బేసిక్గా చెప్తున్నానండి. ఇంకొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీకే తెలిసిపోతుంది ఏం చేయాలి ఏంటనేది. బేసిక్గా చెప్తున్నాను, మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్పుకోండి. తర్వాత వీలైతే ఇంటి ముందు ఒక బోర్డు మీద రాసి పెట్టుకోండి, పిండి ఫ్రెష్ పిండి దొరకబడును, దొరుకుతుందని రాసి పెట్టుకోండి. ఈ విధంగా మీరు మెల్లిగా ఒక కేజీతో స్టార్ట్ చేయండి. అయితే ఒక కేజీతో స్టార్ట్ చేయటం అంటే ఏంటి, అయితే ఏ దాంట్లో మనకి ఎంత లాభం వస్తుంది అన్నది కూడా డిస్కస్ చేసుకుందాము. ఇప్పుడు ఒక్క glass one is to three రేషియోలో తీసుకోవాలి. మనకు ఒక పావు కిలో దాకా మనం మినపప్పు నానేసుకున్నామంటే మీరు ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు బియ్యం అయితే మనం నానబెట్టుకోవచ్చు. రెండు కూడా చక్కగా ఫస్ట్ రెండుగా విడివిడిగా నానబెట్టుకోండి. అంటే ఇది ఒక రెసిపీ అనుకోండి, రెసిపీ లాగే చెప్తాను. రెండు విడివిడిగా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత పావు కిలో మినప్పప్పుకి మూడు ఒక కేజీ వరకు బియ్యం నానబెట్టేసి వేసుకొని పక్కన పెట్టుకోండి. వీలైతే కొంచెం మెంతులు వేయండి, సాఫ్ట్గా వస్తుంది. లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు, పర్వాలేదు, మెంతులు వేస్తే మంచిది. సో ఆ రెండు కూడా విడివిడిగా రుబ్బుకున్న తర్వాత మనకి పిండి ఎంతవరకు కలుపుకోవాలంటే మనం వాటర్లో వేస్తే మినపప్పు తేలుతుంది, ప్లఫీగా వస్తుంది అనమాట. అంతవరకు మనం బ్యాటర్ని రుబ్బుకోవాలి. రెండు కూడా సాఫ్ట్ బియ్యం పిండి బియ్యం పిండిని అయితే సాఫ్ట్గా మెత్తగా రుబ్బుకోవాలి. దోశ పిండిని అయితే మనకి వాటర్లో వేస్తే తేలాలి, అంత మనకి ప్లఫీగా రావాలి. సో ఈ రెండింటిని కలిపేసేసుకొని వన్ is to three రేషియోలో మనము పిండిని కలుపుకున్నాం, రైస్ చేసుకున్నాం కాబట్టి ఈ రెండింటిని ఒకసారి నైట్కి ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఫెర్మెంటేషన్కి వదిలేసేయాలి మూత పెట్టేసి. ఈ ఈ ఫెర్మెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ అండి. జస్ట్ మనకి సమ్మర్ అయితే పర్వాలేదు, ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో మనకి మంచి ప్రాపర్ ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. బట్ ఏంటంటే వింటర్లో అవ్వదు. వింటర్లో అవ్వనప్పుడు ఏంటంటే ఎయిర్ వెళ్ళని ప్లేస్ దగ్గర వెచ్చగా ఉండేటట్టుగా ఈ బౌ మనం ప్రిపేర్ ప్రిపేర్ చేసిన బ్యాటర్ని వెచ్చగా ఉన్న ప్లేస్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. అప్పుడే మనకు లాభం వస్తుందండి, ముందు రాదు. అలాగా ఫర్మెంటేషన్ కాకపోతే మనకి రాదు, బిజినెస్లో లాభం రాదు. సో ప్రాపర్ ఫెర్మెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సమ్మర్లో ఏమవుతుందంటే ఇది కూడా చూసుకోవాలి కంపల్సరీ. సమ్మర్లో అయితే ఎక్సెస్ ఫర్మెంటేషన్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఫోర్ అవర్స్లో ఫర్మెంటేషన్ ప్రాపర్గా అయిందనుకోండి, మిగతా ఫోర్ అవర్స్ ఎక్సెస్ ఫర్మెంటేషన్ అవుతుంది, పొంగిపోతుంది ఒక్కొక్కసారి కూడా. మీరు గమనించినట్టు ఓవర్ ఫెర్మెంటేషన్ అవుతుంది. సో అలా ఉండటం వల్ల కూడా మనకి దోశలో టేస్ట్ మారే అవకాశం ఉంటుంది. మొన్న ఇచ్చినప్పుడు ఇది ఫ్రెష్గా ఉంది, ఇప్పుడు ఇచ్చినప్పుడు కొంచెం పులిసిన వాసన వస్తుంది అంటారు. సో ఇది కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. నేను అందుకే చెప్పాను కదా, డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతే నేను మీకు చెప్తున్నానని. సో ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అనేది మనం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కన్సిస్టెన్సీగా మనం టేస్ట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా మనం ఇచ్చే బ్యాటర్లో మనం దోశ బ్యాటర్ ఎప్పుడు తెచ్చుకున్నా వాళ్ళ షాప్లో, ఒకవేళ షాప్లో సబ పంపించినా మరి ఇండివిజువల్గా వచ్చి మన దగ్గర తీసుకున్నా కానీ ఎప్పుడు తను ఇచ్చినా ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అని అనిపించుకునేలాగా ఎప్పటికీ ఉండేటట్టయితే, అలా మెయింటైన్ చేయగలిగేటట్టయితే మీ బిజినెస్ అనేది చాలా మంచి బిజినెస్ అనమాట. సో అది కూడా ఒకసారి చూసుకోవాలి. అల్యూమినియం పాత్రలో నానేస్తాము, ఇంట్లో ఏది ఉంటే అది నానేస్తాము, చేయొద్దు. స్టీల్ కంటైనర్స్ వాడండి. స్టీల్ కంటైనర్స్లో ఫర్మెంటేషన్ కోసం నానేయటం దేంట్లో నానేసినా కానీ ఫర్మెంటేషన్ అయ్యేటప్పుడు మాత్రం అంటే దాంట్లో రియాక్షన్స్ జరుగుతాయి కాబట్టి స్టీల్ దాంట్లో వేసేసుకొని ఫర్మెంటేషన్ పెట్టేసుకుంటే అదేంటంటే ఎప్పటికీ మనకి ఫ్రెష్గా ఉంటుంది. అండ్ కస్టమర్కి మనం చెప్పాలి, మన లైఫ్ మన బ్యాటర్ యొక్క లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఉంటుంది, నెక్స్ట్ డేకి పనికిరాదు.
ఫ్రిడ్జ్లో పెట్టకపోతే వాళ్ళకి వన్ డేనే లైఫ్ స్పాన్ అని చెప్పండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే three to four days survive అవ్వచ్చు, దాన్ని బ్యాటర్ని వాడుకోవచ్చు అని చెప్పండి. అంతకన్నా పనికిరాదని ముందే చెప్పాలి. సో అందరికీ తెలిసిందే, బట్ ఏంటంటే మీరు చెప్పాలి, మీ సైడ్ నుంచి మీ ప్రోడక్ట్ మీరు అమ్ముతున్నారు కాబట్టి కంపల్సరీగా త్రీ టు ఫోర్ డేస్ కన్నా ఎక్కువ ఉండదని చెప్పాలి. తర్వాత ఇట్లా మన పర్సనల్గా మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి కొంచెం కొంచెం బ్యాటర్స్ అమ్ముతుంటే మినిమం టు మినిమం అంటే టెన్ ప్యాకెట్స్ అయితే ఎట్లా టెన్ కేజీస్ అయితే ఎట్లా ఇట్లా ఈజీగా అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఫెర్మెంటేషన్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం వెయిట్ చేయాలి. వన్ కేజీ వెయిట్ జోకాలి మనం. ఫెర్మెంటేషన్ అవ్వకముందు జోకకూడదు, మనకు లాభం రాదు. అందుకని ఫెర్మెంటేషన్ తర్వాత మాత్రమే మనము ఒక కేజీ ప్యాకెట్ రెడీ చేయాలి. దీనివల్ల ఏంటంటే ఒక కేజీ మనం ఏదైతే బియ్యం నానేసామో త్రీ కేజెస్ వరకు మనకి పిండి అయితే వస్తుంది. కేజీకి త్రీ కేజెస్ పిండి వస్తుంది కాబట్టి ఒక కేజీ ఖర్చుకి మిగతా టూ కేజీస్ ప్రాఫిట్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఇఫ్ నేను చెప్పిన విధంగా ఇప్పుడు ఒక కేజీకి మూడు కేజీలు రుబ్బుడు వచ్చింది అనుకో, రుబ్బుడు వస్తుందండి కంపల్సరీగా ఒక కేజీకి మూడు కేజీలు రుబ్బుడు అయితే వస్తుంది. సో ఈ రుబ్బుడికి మనం ఏం చేయాలని అంటే ఇప్పుడు మనకి ఒక కేజీకి ఇరవై ఒక కేజీ రుబ్బేం కాబట్టి ఒక అరవై రూపాయలు పడింది అనుకోండి. అరవై రూపాయలకి ఒక పదిహేను రూపాయలు, ఒక పది రూపాయలు ఏమో కరెంటు వేసుకోండి, ఒక ఐదు రూపాయలు packet cover packet covering three కేజెస్కి pack చేయాలి కాబట్టి కవర్స్ వేసుకోండి. సో అలాగా ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది అనుకోండి. Seventy five rupees divided by three kgs వేసుకుంటే అప్రాక్సిమేట్లీ మనకు ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి థర్టీ అట్లా అప్రాక్సిమేట్లీ పడుతుంది. అంటే మ్యాక్సిమం అనేది మనకి ఒక కేజీకి థర్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇన్వెస్ట్మెంట్ ఎంత చేసినా కానీ ఒక థర్టీ రూపీస్ అయితే ఇన్వెస్ట్ అయితే అవుతుంది. సో మూడిటి కలిపి థర్టీ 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 వేసుకున్నాము అని అంటే నైంటీ రూపీస్ అయితే మనకి ఇన్వెస్ట్మెంట్ అనుకుందాము. సో మనం ఎంత మార్జిన్ వేసుకోవాలి, ఇంకొక థర్టీ రూపీస్ అంటే మనం ఇచ్చే ఏరియాని బట్టి కూడా ఉంటుంది. If in case మనకి ఇండివిజువల్గా వచ్చారు, మనకి ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదు కాబట్టి ఎవరు డిమాండ్ చేయరు, ఒక ఫైవ్ రూపీస్ తగ్గించైనా మన కస్టమర్కి ఇవ్వచ్చు. ఇప్పుడు షాప్కి వెళ్తే ఒక ఫిఫ్టీ రూపీస్కి తీస్తున్నారనుకోండి, మన దగ్గరకు వస్తే ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఇవ్వచ్చు. సో అక్కడ కొంచెం లో మార్జిన్ అయితే అవుతుంది. మనం ఎక్కడైతే మరి సూపర్ మార్కెట్స్ కానీ కిరాణా మార్కెట్స్ కానీ డైరీ ప్రోడక్ట్స్ అమ్మే వాళ్ళ దగ్గర కానీ మనం వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవాలి, ఇట్లా మేము బ్యాటర్ అమ్ముతున్నాము, ఫ్రెష్ హోమ్ మేడ్ బ్యాటర్ అమ్ముతున్నాము, మీరు తీసుకుంటారని అడిగి ఆ విధంగా మన బిజినెస్ అయితే ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. సూపర్ మార్కెట్లో అయితే కంపల్సరీ తీసుకుంటారండి.
అండ్ డైరీ ప్రొడక్ట్స్ వాళ్ళ దగ్గర కూడా మనం పెట్టచ్చు, కిరాణా షాపుల్లో కూడా మనం పెట్టచ్చు. సో ఈ విధంగా మనం బిజినెస్ని ప్లాన్ చేసుకోవచ్చు. సో అక్కడ వచ్చేసరికి మనకి మొత్తం కూడా ఒక పర్ డే వచ్చే ఒక టెన్ ప్యాకెట్స్ అమ్మినా కానీ మనకి కంపల్సరీగా ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుందండి. సో నెలకు వచ్చేసరికి ఎంత అవుతుంది? త్రీ త్రీ జా నైన్, తొమ్మిది వేలు అవుతుంది. If in case మనకి ట్వంటీ ప్యాకెట్స్ వస్తే నెలకు వచ్చేలకి ఎయిటీన్ థౌజండ్ అవుతుంది. ఆడతా పాడతా నెలకు వచ్చేలకి ఒక సమ్ ఆఫ్ అమౌంట్ మన చేతిలో అయితే ఉంటుంది. ఈ బిజినెస్ కంపల్సరీగా ప్లాన్ చేయండి, చాలా మంచి బిజినెస్, ఫ్యూచర్ అంతా ఉండబోతుంది. ఇది కూడా మళ్ళీ మనకి రెగ్యులర్ లైక్ శారీస్ కాదు, ఫెస్టివల్ టైంలోనే కొనాలి, ఆ టైంలోనే కొనాలి, ఈ టైంలో కొనాలని. ఇది రెగ్యులర్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెష్గా మనం ప్రిపేర్ చేస్తూ ఉండాలి, కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి, మంచి ఫ్రెష్నెస్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటే ఈ బిజినెస్లో దోకా అనేది ఉండదు, నష్టం అనేది ఉండదు. నష్టం మనకు ముందే ముందు రోజు ఆర్డర్స్ వస్తాయి కాబట్టి అసలు నష్టం అనేది ఎక్కడ ఉంటుందండి? ఎంత ఆర్డర్ వస్తుందో అంతే మనం ప్రిపేర్ చేసి మనం సప్లై అయితే చేయొచ్చు. సో కాబట్టి ఈ విధంగా మనం ఈ బిజినెస్ని ప్లాన్ చేసుకోండి, చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇంకా కొంచెం ముందు ముందు పోను పోను మనకి ఈ బిజినెస్ రన్ చేయాలి అని అంటే ఇంకా మంచిగా ఎక్స్పెండ్ అవ్వాలి చేయాలంటే స్విగ్గీ జొమాటోలో కూడా మనము ప్లేస్ చేసుకోవచ్చు. బట్ దానికి ఒక కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. దా దానికి ఏంటంటే ఒక certificate, food safety certificate, food standard certificate అయితే ఒకటి కావాల్సి వస్తుంది, అండ్ జిఎస్టీ కావాల్సి వస్తుంది. సో ఆ రెండు ఉన్నాయి అనుకోండి, మనం స్విగ్గీ జొమాటోలో కూడా ప్లాట్ఫామ్స్లో కూడా మనం అమ్ముకోవచ్చు. సో ఈ విధంగా మనం బిజినెస్ అనేది గ్రాడ్యువల్ గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఫ్యూచర్ అంతా నమ్మండి, ఫ్యూచర్ అంతా ఇదే ఉండబోతుంది. సో ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. చాలా తక్కువ అమౌంట్తో ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనకి ఆర్డర్స్ వస్తేనే మనం ఈ బిజ ప్రిపేర్ చేస్తాం కాబట్టి నష్టపోయే అవకాశం కూడా లేదు కాబట్టి నష్టం లేని బిజినెస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ బిజినెస్ కంపల్సరీగా ప్లాన్ చేయండి, సక్సెస్ఫుల్గా రన్ చేయండి. మా సిస్టర్ మాకు మా సిస్టర్ చేస్తున్నట్టుగా ఆవిడకి ఇంతవరకు నష్టం అనేది లేదు, ఎంతో కొంత మిగులుడే ఉంది కానీ నష్టం అనేది లేదు. కాబట్టి మీరు కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఏ రోజు అనుకున్నారో ఆ రోజే మీరు ప్లాన్ చేయండి, నలుగురికి చెప్పండి, నలుగురు షాప్స్ సిగ్గుపడద్దు. బిజినెస్ చేసే దగ్గర సిగ్గుపడితే కాదు, ఏమనుకుంటారో ఏమో అన్న థాటే వద్దు అసలు. చక్కగా వెళ్ళండి అన్ని షాప్స్లో షాప్స్లోనూ డైరీ ప్రొడక్ట్స్ ఉన్న వాళ్ళ దగ్గర, సూపర్ మార్కెట్లు ఎక్కడి దగ్గర ఎవరెవరైతే ఉన్నారో అక్కడ వెళ్ళి అడగండి. అండ్ ఇంకో తెలుసా అండి, మా సిస్టర్ ఏం చేసిందో తెలుసా, దీనికి యాడ్ ఆన్గా ragi batter, multigrain batter, instant chutney, కారపళ్ళు ఇవి కూడా యాడ్ చేసింది.
నేను అందుకే చెప్పాను కదా పద్దెనిమిది వేలు కాదు తనకి ఎక్కువే వస్తున్నాయి అని. సో ఈ విధంగా యాడ్ ఆన్గా మనం ఫ్యూచర్లో ఈ బ్యాటర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ కారపొళ్ళు, ఇన్స్టెంట్ చట్నీ పౌడర్స్ ఇవి కూడా రెడీ చేసి మనం వీటితో పాటు కాంబో కాంబోలాగా ఇచ్చేయచ్చు. తీసుకుంటారు, హ్యాపీగా తీసుకుంటారండి. ఫ్యూచర్ అంతా కూడా ఇలాంటి హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ అయితే అవబోతుంది. సో ఈ బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ చేయాలంటే ఈరోజు ఇప్పుడు ఈ క్షణం మాత్రమే ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి హ్యాపీగా రన్ చేయండి. ఇంకేమన్నా అన్నీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో కానీ చిన్న షార్ట్స్లో కానీ నేను ఈ డీటెయిల్గా చెప్తాను. సో ఇంతవరకే ఈ వీడియో అండి. మరొక మంచి ఐడియాతో మరొక బిజినెస్ మంచి మంచి బిజినెస్ ఐడియాస్ తెలుసుకొని లేకుంటే స్టడీ చేసి ఆ బిజినెస్ ఐడియా గురించి మీకు చెప్పటానికి అయితే ట్రై చేశాను. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ నమస్తే, thank you, bye bye.